దేవరకొండ శంకర్రావు గారు చదల జానకి రామారావు గురించి అనేక విషయాల్ని చెప్పడం జరిగింది. వారి యొక్క సేవలను కూడా కొనియాడడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు మొగిలి ఆంజనేయులు గారిని మాట్లాడవలసింది కోరుతా ఉన్నాం. చదల జానకి రామారావు గారు ఏదైతే ఆదిమ జాతి సేవక సంఘం రన్ చేశారో, ఈ యొక్క సంఘంలో 2006 నుంచి నేను 12వ సంవత్సరం వరకు 6 సంవత్సరాల పాటు స్టేట్ జాయింట్ సెక్రటరీగా వివిధ హోదాల్లో కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా వారు రన్ చేసిన గిరిజన కూడా అనే పత్రికకి రెగ్యులర్గా ఆర్టికల్స్ కూడా ఆ రోజుల్లో నేను మా సిస్టర్స్ అందరూ కూడా రాస్తూ ఉండేవాళ్ళం. తాతయ్య గారితో మాకు చాలా విడదీయలేని అనుబంధం ఉంది. వారు ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు గురువు లాంటి వారు. వారి గురించి ఇచ్చేసిన వాళ్ళందరికీ కూడా వారితో ఉన్న అనుబంధాన్ని పంచుకోవాల్సిందిగా మొగిలి ఆంజనేయులు గారిని కోరుతా ఉన్నాం.
ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సోదరుడు కొండారెడ్డి నారాయణ ప్రసాద్ గారు, అట్లాగే దేవరకొండ వెంకటేశ్వర గారు, దేవరకొండ శంకర్రావు గారు, గరికా శ్రీనివాసరావు గారు, ఇంకా తదితర పెద్దలు, వీరందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున చదల జానకిరామి గారి శత దినోత్సవ స్మారక దినాన్ని పురస్కరించుకొని ఈ విధంగా మాట్లాడటానికి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడికను నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఆయన చాలా, నేను ఆయన విధానంలో చాలా చిన్నవాడిని. ఎందుకంటే మా నాన్నగారు ఆయన దగ్గర స్టూడెంట్గా చదువుకొని ఉన్నారు. మా నాన్నగారు అంటే మొగిలి నాగి గారు ఇదే నందిగంలో ఆయన హాస్టల్ పెట్టుంటే మా నాన్నగారు ఆయన దగ్గర స్టూడెంట్గా చదువుకొని ఉన్నారు. ఆయన చేసిన